Medak జిల్లా తూప్రాన్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అవినీతి అక్రమాలు రోజురోజుకు మితిమీరిపోతున్నాయి. ఒకే భూమిని మూడు సార్లు అక్రమ రిజిస్ట్రేషన్లు చేసి మూడు ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తూప్రాన్ బైపాస్లో సర్వే నంబర్ తొంభై ఏడు బై రూల్లోని ఐదు గుంటల భూమిని పన్నెండు గుంటలుగా చేసి మూడు ఫేక్ డాక్యుమెంట్లుగా రిజిస్ట్రేషన్ చేసిన తూప్రాన్ సబ్ రిజిస్ట్రార్ రాజ్ కుమార్. కాగా విషయం తెలుసుకున్న బాధిత రైతు గోవర్ధన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ సబ్ రిజిస్ట్రార్ పై క్రిమినల్ కేసు నమోదు చేసి న్యాయం చేయాలంటూ బాధిత రైతు బూర్గుల గోవర్ధన్ రెడ్డి అక్రమ రిజిస్ట్రేషన్లు కేసులో తాజా మాజీ సబ్ రిజిస్ట్రార్ జైలుకు వెళ్లిన ఘటన మరొక ముందే మరో ఘటన వెలుగు చూడడం గమనార్హం. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో విచ్చలవిడిగా అక్రమాలు జరుగుతున్నా జిల్లా సబ్ రిజిస్ట్రార్ పట్టించుకోకపోవడంపై స్థానిక ప్రజలు మండిపడుతున్నారు. తూప్రాన్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం అక్రమాలకు అడ్డగా మారిపోతోంది.
రెడ్డి మాకు సంబంధించినటువంటి సర్వే నెంబర్ తొంభై ఏడు రూలో ఆ సర్వే నెంబరు వాళ్ళకు ఉన్నటువంటి మా పెద్దమ్మ వెంకటమ్మ గారికి ఉన్నటువంటి భూమి నాలుగు గుంటలు, మా అన్న పెద్దమ్మ కొడుకు కుమారుడైన పాపిరెడ్డి గారికి ఒక గుంట. ఈ ఐదు గుంటల భూమిని వాళ్ళు పర్మిషన్ మున్సిపల్ పర్మిషన్ తీసుకొని ఓన్లీ హౌస్ నెంబర్ వేసుకొని ఫేక్ డాక్యుమెంట్ పన్నెండు గుంటల భూమి తయారు చేసారు. ఆ ఫేక్ డాక్యుమెంట్ తయారు చేసినటువంటి ఆఫీసర్లు ఇక్కడ మరి ఏ విధంగా చేశారంటే ఆఫీసర్లు కూడా ఇక్కడ పొరపాటు జరుగుతుంది కాబట్టి వెంటనే ఆఫీసర్లను తర్వాత వాళ్ళపైన కూడా తగు చర్య తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఆఫీసర్లు అది అయిపోయింది కాబట్టి ఇప్పుడు మేము ఏం చేయలేము. తర్వాత మీరు ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోండి. ఇక మేము తప్పదు కదా, మా దగ్గర డాక్యుమెంట్ వచ్చింది కాబట్టి మేము చేసేసినాం, అయిపోయింది.
హ్మ్.
కాకపోతే మీరు కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుంటే మేము ఆపి పెడతామనే మాట మాట్లాడుతున్నాం.
చెప్పు.
నుంచి పోవాలంటే ఇప్పుడు కోర్టు పోయి ఆర్డర్ తీసుకొచ్చి అది చేసే లోపల ఈ ఉన్నటువంటి డాక్యుమెంట్ ఇంకోటి కూడా చేయొచ్చు. అట్లా చేయకూడదని నా యొక్క అభిప్రాయం.
ఇప్ప ఇప్పటికి ఎన్ని డాక్యుమెంట్లు చేసిర్రు ఇవి?
ఇప్పటి మూడు అవి మూడు డాక్యుమెంట్లు చేసారు.
ఆ!
ఒకటే డాక్యుమెంట్ ఆమెకు ఉన్నటువంటి నాలుగు గుంటల కన్వర్షన్ ఏదైతే చేసుకుందో, మున్సిపల్ హౌస్ నెంబర్ ఏదైతే నాలుగు గుంటలు తీసుకుందో అది మాత్రమే డాక్యుమెంట్ చేయాలి.
ఆ! హ్మ్.
అది కాకుండా హౌస్ నెంబర్ వేసేసి ఇంకో రెండు డాక్యుమెంట్లు ఎక్కువ చేసి మొత్తం పన్నెండు ఐదు ఐదు గుంటల భూమికి నాలుగు గుంటల భూమికి పన్నెండు గుంటల భూమికి ఎక్సెస్ చేసేసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
తో స్పందించి వెంటనే ఆ ఫేక్ డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో వాటి వెంటనే రద్దుపరిచి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. సబ్ రిజిస్టర్ పైన కూడా ఇది కార్యక్రమం చర్య తీసుకొని తగు న్యాయం చేయాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.